హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇంట్లో దేవత లాంటి భార్య, ఆఫీస్లో ప్రియురాలు, కొన్ని రోజులకు భర్త గురించి నిజం తెలుసుకున్న భార్య కథనం గురించి తెలుసుకుందాం. ఒక శుభముహూర్తాన సుధా మనోహర్ల పెళ్లి చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఇద్దరికీ పెళ్లికి ముందు ఒకరొకరికి పరిచయం లేకపోయినా పెళ్లి బంధంతో వాళ్ళ మధ్య ప్రేమ చిగురించి ఇద్దరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. అలా వాళ్ళ సంతోషాన్ని రెట్టింపు చేస్తూ వాళ్ళకి ఒక బాబు ఒక పాప పుట్టారు. పిల్లలు పుట్టాక వాళ్ళకి బాధ్యత పెరిగింది. మనోహర్ ఓవర్ టైం చేసి మరీ కష్టపడ్డాడు. సుధా అటు పిల్లలను చూసుకుంటూ వాళ్ళకి చదువు చెప్పించుకుంటూ ఉదయం ఆఫీస్కి వెళ్ళే భర్తకి చిరునవ్వుతో ఎదురు వస్తూ సాయంత్రం అలసిపోయి ఇంటికి వచ్చిన భర్తతో ప్రేమగా మాట్లాడి అతని అలసట తీర్చేలా చేయడం తన డైలీ రొటీన్గా చేసేవిగా అయిపోయాయి. అలా వాళ్ళ పెళ్లి జరిగి 10 సంవత్సరాలైంది. అలా ఉన్న వాళ్ళ లైఫ్లోకి అనుకోకుండా వచ్చిన మలుపు పేరు ప్రమోషన్. అవును, మనోహర్కి ప్రమోషన్ వచ్చి వేరే బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేయడంతో హైదరాబాద్లో ఉండే వాళ్ళ కాస్త వైజాగ్లో ఉంటున్నారు. మనోహర్ ఆఫీస్కి వెళ్ళడంతో కొత్తగా దిగిన ఇంట్లో అన్నీ తను పిల్లలు కలిసి సర్దుకుంటారు. అలా ఒక నెల రోజుల పాటు సాఫీగానే సాగిపోతున్న వారి లైఫ్లో చిన్న చిన్న మార్పులు రావడం జరిగాయి. అవేంటంటే మనోహర్ పిల్లలని సుధని ఎక్కువగా విసుక్కోవడం, వాళ్ళతో సమయం కేటాయించకపోవడం. ఎప్పుడు కూడా సుధ మీద కోప్పడని మనోహర్ ఇప్పుడు తరచూ కోప్పడడం, తనతో కనీసం కొంచెం సమయం కూడా కేటాయించకుండా ఎప్పుడూ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. భర్తలో మార్పుని గ్రహించినా బహుశా ఆఫీస్లో వర్క్ ఏమో అని సర్ది చెప్పుకుంటుంది. కానీ ఒకరోజు రూమ్ సర్దుతుండగా మంచం పైన ఉన్న మనోహర్ ఫోన్కి మెసేజ్ టోన్ రావడంతో అనుకోకుండా ఆ ఫోన్ వైపు చూసిన సుధకి లవ్ you darling అని వచ్చిన మెసేజ్ చూసేసరికి ఒక్క నిమిషం తన మైండ్ పనిచేయలేదు. కానీ ఒకవేళ తను అపోహపడిందేమో అని సర్ది చెప్పుకొని ఆ విషయం అక్కడితో మర్చిపోయింది. కానీ రోజురోజుకి మనోహర్పై అనుమానం కలిగేలా ఆధారాలు కనపడినా అదేమీ మనోహర్ని అడిగేది కాదు. కానీ తన మనసులోనే ఎన్నో ప్రశ్నలు వేసుకుంటూ ఉండేది. అలాంటిది ఒకనాడు ఎప్పుడూ లేనిది మనోహర్ రాత్రి 10 అవుతున్నా ఇంటికి రాకపోవడంతో సుధా కంగారు పడింది. పిల్లలను అయితే పడుకోబెట్టింది, కానీ తను ఒక్కతే ఉంటే ఎందుకో కంగారుగా ఉంటుంది సుధకి. మనోహర్కి ఎన్నోసార్లు కాల్ చేసినా తను లిఫ్ట్ చేయకపోవడంతో ఆ కంగారు కాస్త భయంగా మారి తనకే తెలియకుండా తన కంట్లో నుండి నీళ్లు వచ్చేశాయి. అయినా సరే ఆగకుండా కాల్ చేస్తూనే ఉంటుంది. అలా ఇంకో గంట గడుస్తుంది. అనగా కాలింగ్ బెల్ మోగడంతో వెళ్ళి డోర్ తీసి చూసి షాక్ అవుతుంది. ఎందుకంటే గుమ్మం దగ్గర తూలుతూ మొదటిసారి తాగి వచ్చిన మనోహర్ని చూసి సుధకి నోట మాట రాలేదు. అయినా మౌనంగా తన బాధని పైకి కనిపించనివ్వకుండా మనోహర్ దగ్గరకు వెళ్ళి తనని లోపలికి తీసుకువచ్చి గదిలో పడుకోబెట్టి అతని షూస్ సాక్స్ తీసి బయటకు వచ్చి మెయిన్ డోర్ గడియ పెట్టి వంటగదిలోకి వెళ్ళి కొంచెం మజ్జిగ అన్నం కలిపి రూమ్లోకి తీసుకెళ్ళి వచ్చి బలవంతంగా మనోహర్కి తినిపించింది. అతనిని నిద్రపుచ్చుతుంది. మనోహర్ అయితే నిద్రపుచ్చింది కానీ తనకి మాత్రం నిద్ర రావడం లేదు. మనసులో ఎన్నో ఆలోచనలు.
కానీ అవి నిజమో కాదో అనే సందేహంలోనే ఉండి ఆ రాత్రంతా అలా గడుపుతుంది. మరుసటి రోజు నిద్రలేచిన మనోహర్కి రాత్రి తాను తాగి రావడం, సుధ కన్నీళ్లు పెట్టుకుంటూ తనకి భోజనం తినిపించడం గుర్తుకు వచ్చి కొంచెం భయంగా గదిలో నుంచి బయటకు వచ్చి వంటగదిలో ఉన్న సుధ వైపు చూశాడు. తను చాలా నార్మల్గా పిల్లలతో మాట్లాడుతూ వాళ్ళకి టిఫిన్ పెట్టడం చూసి రిలాక్స్ అయ్యి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. తర్వాత టిఫిన్ తినేటప్పుడు సుధని చూశాడు. రోజులానే తను నవ్వుతూనే టిఫిన్ పెడుతుంది. సుధ రాత్రి జరిగిన దాని గురించి అడగాలనుకోవడం లేదనుకుంటా అనుకుని మనోహర్కి కూడా ఆ విషయం గురించి ప్రస్తావించడు. కానీ సుధ మొహంలో దిగులుని కనిపెట్టిన అడిగే ధైర్యం చేయలేకపోతాడు. ఒకరోజు మనోహర్కి చాలా విపరీతమైన జ్వరం వచ్చింది. దాంతో మనోహర్ ఆఫీస్కి వెళ్ళడు. సుధా డాక్టర్ గారికి ఫోన్ చేసి పిలిపించి మనోహర్ని చూపించింది. మనోహర్కి వచ్చింది వైరల్ ఫీవర్, పిల్లల్ని దగ్గరకు రానివ్వకండి, జాగ్రత్తగా చూసుకుంటే జ్వరం త్వరగా తగ్గిపోతుందని చెప్పి వెళ్ళిపోతారు. ఒక 2 రోజులు మనోహర్ మూసిన కన్ను తెరవకుండా పడుకుంటాడు. సుధా అటు పిల్లలని చూసుకుంటూ ఇటు మనోహర్కి కావలసినవన్నీ ఇస్తూ తనని జాగ్రత్తగా చూసుకుంటుంది. మూడవ రోజుకి మనోహర్కి జ్వరం కొంచెం తగ్గుతుంది. కానీ సుధా ఆఫీస్కి పంపను అనడంతో ఇంట్లోనే ఉండిపోతాడు. ఆ రోజు సాయంత్రం అప్పటిదాకా ఇంట్లోనే ఉన్న మనోహర్ కాస్త అలా తిరిగి వస్తానని చెప్పి తన ఫోన్ మర్చిపోయి పిల్లల్ని తీసుకుని బయటికి వెళ్ళాడు. ఫోన్ పదే పదే మోగడంతో లిఫ్ట్ చేసిన సుధకి అటు నుంచి హాయ్ డార్లింగ్, ఫీవర్ అని తెలిసింది, ఎలా ఉంది నీకు, జ్వరం తగ్గిందా, నిన్ను చాలా మిస్ అవుతున్నా బేబీ, లవ్ you రా, త్వరగా ఆఫీస్కి వచ్చేయి అని తన ధోరణిలో చెప్పుకుంటూ వెళ్తున్న అమ్మాయి మాటలు విని కొంచెం ఆశ్చర్యం, బాధ, కోపం అన్నీ వస్తున్నా ఏం మాట్లాడకుండా కాల్ కట్ చేసిన సుధ వెనకకు తిరిగేసరికి తన ఎదురుగా మనోహర్ ఉండడంతో ఏం మాట్లాడకుండా ఫోన్ అతని చేతికి అందించి పిల్లలకి స్నానం చేయించాలి అని చెప్పి తీసుకుని వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి భోజనం ముగించిన తర్వాత సుధతో మాట్లాడాలి అని చెప్పి హాల్లోనే కూర్చుంటాడు మనోహర్. పిల్లలను నిద్రపుచ్చి మనోహర్ దగ్గరికి వచ్చి మౌనంగా కూర్చుంటుంది సుధ. మనోహర్కి ఏం మాట్లాడాలో ఎలా చెప్పాలో తెలియక సతమతమవుతాడు. ఒక 10 నిమిషాల నిశ్శబ్దం తర్వాత మనోహర్, ఆమె పేరు రేఖ, మా ఆఫీసులోనే పనిచేస్తుంది. ఎందుకో తెలీదు తన మాట ప్రవర్తన నాకు నచ్చుతున్నాయి. అందుకే తనతో ఎక్కువగా మాట్లాడేవాడిని. అలా నాకే తెలియకుండా నేను రేఖని ప్రేమించడం మొదలుపెట్టాను సుధా అని తన మనసులోని మాటల్ని చెప్పాడు. ఎంతసేపైనా సుధా ఏం మాట్లాడకపోవడంతో ఏమైనా మాట్లాడు సుధా అని అడుగుతాడు. సుధా వస్తున్న కన్నీటిని బయటికి రానివ్వకుండా ఆపుకుని ఒక్కొక్క మాట కూడా తీసుకుని అసలు ఆ అమ్మాయిని ఎందుకు ప్రేమిస్తున్నారో తెలుసుకోవచ్చా అని అడుగుతుంది.
ఎందుకంటే తను నాతో చాలా బాగా మాట్లాడుతుంది. నేను తన దగ్గర ఉంటే వేరే ఇంకేమీ పట్టించుకోదు. నాకేమైనా అయితే చాలా విలవిలలాడిపోతుంది అని చెప్తున్న మనోహర్ వైపు చురుగ్గా ఒక చూపు చూసింది. ఆ చూపులో ఎన్నో అర్థాలు ఉన్నట్లు మనోహర్కి అనిపించింది. కానీ తన చురుకు చూపుకి కారణమేంటో తెలియక తల దించుకుంటాడు. సుధ ఏం మాట్లాడకుండా మౌనంగా పిల్లల గదిలోకి వెళ్ళి పిల్లల పక్కనే నిద్రపోతుంది. ఆ మరుసటి రోజునే మనోహర్ సుధ కళ్ళల్లోకి చూడలేక కామ్గా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆఫీస్కి వెళ్ళిన మనోహర్ ఎవరితోనూ మాట్లాడలేకపోతాడు. వర్క్ కూడా చేయలేకపోతాడు. రేఖ వచ్చి మాట్లాడించినా తనతో కూడా ఏం మాట్లాడకుండా మౌనంగానే ఉంటాడు. తనకి ఎటు చూసినా సుధ చూసిన చురుకైన చూపే గుర్తొస్తుంది. అవన్నీ ఒకలా అయితే రాత్రి అంత చెప్పినా సుధ కొంచెం కూడా బాధపడకుండా ఉదయం తన వైపే చిరునవ్వుతో ఎదురొచ్చిన సుధ మొహం గుర్తుకు వచ్చి మనసు బాధపడుతుంది. అప్పుడే తన ఫ్రెండ్ మరియు కొలీగ్ అయిన వాసు వచ్చి మనోహర్ని బలవంతంగా కాఫీకి తీసుకుని వెళ్తాడు. ఈరోజు ఏమైంది నీకు? ఎప్పుడూ హుషారుగా ఉండేవాడివి, ఈరోజేంట్రా ఇలా? అప్పుడు మనోహర్ విసుగ్గా, పెళ్ళైన నాకు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నాయో నీకేం తెలుసురా, బ్యాచులర్వి. వాసు, ఏంట్రా కష్టాల గురించి చెప్తున్నావు, పైగా పెళ్ళైన వాళ్ళకి అంటున్నావు. రేయ్ ఒకటి చెప్పనా, భార్యాభర్తలు కష్టంలోనూ సుఖంలోనూ ఎప్పుడూ కలిసే ఉంటారు. ఎందుకో తెలుసా? అది ప్రేమ. భర్తకి చిన్న కష్టం వచ్చినా భార్య తల్లడిల్లిపోతుంది. మరి భార్యకి కష్టం వస్తే ఇంట్లోనే ఉంటుంది కదా, తనకి కష్టాలేంటి అనుకునేవారు ఉంటారు. కానీ ఇంట్లో ఉండే భార్యలకి కూడా ఏదో ఒక చిన్న బాధ అయినా ఉంటుంది. అది తెలుసుకోవాలని చూసే భర్తలు ఎంతమంది ఉన్నారా? ఏమైనా అంటే చాలు మేము భార్య బాధితులమని ప్రచారం చేసుకుంటారు. నిజంగా భార్య బాధితులైతే ఆ ప్రచారాలు చేస్తుంటే భార్య ఊరుకుంటుందా? మరెందుకురా ఈ అనవసరమైన ప్రచారాలు? మనోహర్ మౌనంగా వారు చెప్పేది వింటూ సుధ గురించి ఆలోచిస్తాడు. చూడు, ఏ భార్యకైనా తన భర్తనే తన మొదటి బిడ్డ అనుకుని చూసుకుంటుందిరా. అలాంటి భార్యకి గుడి కట్టనక్కర్లేదు. రోజూ తనతో కొద్దిసేపు గడిపి తను రోజంతా ఏం చేసిందో కనుక్కుంటే చాలు, వాళ్ళు దానికే ఉప్పొంగిపోతారు తెలుసా? నీకు ఏమైనా అయితే వాళ్ళు ఎంత విలవిలలాడిపోతారో ఒకసారి ఆలోచించుకున్నావా? ఒకటి చెప్పు, ఇప్పుడు నీ లైఫ్లోకి వేరే అమ్మాయి వస్తే నిన్ను ప్రేమించే నీ భార్యని నీ బిడ్డలని కాదనుకుని ఆ అమ్మాయితో వెళ్ళిపోతావా అని సూటిగా అడుగుతాడు వాసు.
మనోహర్ వాసు అడిగిన ప్రశ్నతో అంటే నీకు రేఖ విషయం తెలుసా అంటుండగా వాసు నాకు అంతా తెలుసు, మన ఆఫీస్లో మీ ఇద్దరి గురించి అందరూ మాట్లాడుకోవడం విని సహించలేకపోయాను, అందుకే నీతో మాట్లాడాలని వచ్చాను. నువ్వు రేఖను చూసి అట్రాక్ట్ అయ్యావు అంతే, తన మీద ఉన్నది అట్రాక్షన్, అది కొన్ని రోజులకి పోతుంది. కానీ నీ భార్యతో నీకున్నది ప్రేమ, అది నువ్వు గుర్తించడం లేదు. ఒకసారి తన ప్లేస్లో ఉండి ఆలోచించరా, తప్పు ఎవరిదో నీకే తెలుస్తుంది అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు వాసు. వెళ్ళిపోయాక మనోహర్ సుధ గురించి ఆలోచించాడు. ఏ రోజు కూడా నాకు ఇది కావాలి అని నోరు తెరిచి అడిగింది లేదు. తను ఏం చేసినా తన వెనకాలే నడిచింది. ఏ రోజు తనని ఎదిరించి ఒక మాట కూడా మాట్లాడలేదు. నా ఇష్టాలే తన ఇష్టాలుగా మార్చుకుంది. మా పిల్లలకే అమ్మగా కాకుండా నాకు కూడా అమ్మలాగా సేవ చేసింది. అలాంటి తనని ఏ రోజు కూడా ప్రేమిస్తున్నా అని కూడా చెప్పలేదు అని బాధపడి తన తప్పు తెలుసుకుని వెంటనే ఆఫీస్కి లీవ్ పెట్టి పరుగున సుధ దగ్గరికి వెళ్ళాడు. టైం కాని టైంలో తలుపు చప్పుడు అవడంతో తలుపు తీసిన సుధకి తన ఎదురుగా మనోహర్ కనిపించడంతో సుధ, ఈ టైంలో ఇంటికి వచ్చారేంటండి, ఒంట్లో బాగోలేదా, రండి లోపలికి అని మనోహర్ని తీసుకుని వచ్చి సోఫాలో కూర్చోబెట్టి మంచినీళ్ళు తేవడానికి వెళ్తుండగా మనోహర్ సుధ చెయ్యి పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టి తన ఒడిలో పడుకుంటాడు భర్త. ఎందుకో బాధపడుతున్నాడని గ్రహించి తను కూడా మనోహర్ తల నిమురుతూ ఉంటుంది సుధా. ఇప్పటికీ కూడా ఏం జరిగిందో అడగవా సుధా, అది నాతో చెప్పేదైతే మీరు చెప్తారు కదండి. మనోహర్ సుధా మాటలకి కొంచెం బాధపడినా తను అలా అనుకోవడానికి గల కారణం నేను చేసిందే అని బాధపడి, సుధా నిన్ను ఒకటి అడుగుతాను, నీ భర్త తప్పు చేస్తున్నాడని తెలిసినా ఎందుకు నన్ను కొట్టలేదు, కనీసం ఒక మాట కూడా అనలేదు ఎందుకు? ఎందుకంటే మీరు నా భర్త, నేను మిమ్మల్ని నా బిడ్డగానే అనుకున్నా. బిడ్డ తప్పు చేస్తే తల్లి బాధపడినా ఆ బాధని పైకి తెలియనివ్వదు. నేను చేసింది కూడా అదే. అయినా మీరు తనని ప్రేమించారు అని అన్నారే కానీ నేను తనతోనే కలుసుంటా, నువ్వు నాకు వద్దు అనలేదు కదండి, ఇంకెందుకు నేను బాధపడాలి అంటుంది. సుధ మాటలకి పశ్చాత్తాపంతో మనోహర్ కళ్ళ వెంబడి నీళ్లు వస్తుంటే వెంటనే పైకి లేచి అమాంతం సుధని తన గుండెలకు హత్తుకుని, ఎన్ని జన్మలైనా నువ్వే భార్యవిరా, నీ స్థానం వేరొకరికి ఎప్పటికీ ఇవ్వను, నేను చేసిన తప్పులకు నన్ను క్షమించరా అని తనని హత్తుకుంటారు. మన ఇన్ని సంవత్సరాల కాపురంలో ఏ రోజు నేను నీకు చెప్పని మాట ఒకటి చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నా. మనోహర్ ఆనందంగా నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నా సుధా అని తన నుదుట మీద ముద్దు పెట్టుకుంటాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.